కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి నోటికి ఏదొస్తే వెనక ప్రాంప్టింగ్ రాసిస్తే ఆయన ప్రాంప్టింగ్ చదివాడు. బాబు గారు, మీకు ఇంకా ఈ నియోజకవర్గ పరిస్థితులు పూర్తిగా తెలియవు. మీరు మొన్న మొన్ననే దిగుమతి అమెరికా నుంచి దిగుమతి అయి వచ్చారు. పూర్తి పరిస్థితులు అవగతమవుతే మీ వెనకాలే భూబకాసురులు ఉన్నారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మరి వెలుగోడు ప్రాజెక్టు కింద ఇక్కడ జరిగిన భూదోపిడి ఎక్కడా చోటు చేసుకోలేదు. ఈ గవర్నమెంట్ లో మీ రెండు వేల పద్నాలుగు పంచి పంతొమ్మిది వరకు పసుపు కుంభకోణం ఇరవై కోట్ల రూపాయల పసుపు కుంభకోణం జరిగితే అది మీ పార్టీ హయాంలోనే జరిగిందా? మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కుంభకోణాలు ఉన్నాయి. మా సమయాన్ని వృధా చేసుకొని మీకోసం మేము వెచ్చించదలుచుకోలేదు. లెక్కలు చూసుకోవడానికి మీ ప్రభుత్వమే రావాల్సిన పని లేదు. ఎప్పుడైనా సరే, ఏ వేదిక మీదైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్త కూడా మీకు జవాబిచ్చేదానికి సంసిద్ధులై ఉన్నారని చెప్పి మనం చేసుకుంటున్నాం. మరి అలాగే ఈ నియోజక